హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? ముందుగా నేను చెప్పేదైతే వినండి. 2 పీస్ సెట్కి చాలా మెసేజ్లు వస్తున్నాయి. 280 రూపీస్ పెట్టాను కదా, రెస్పాన్స్ ఇవ్వలేదు, రెస్పాన్స్ ఇవ్వలేదు, రెస్పాన్స్ ఇవ్వలేదు అని అంటున్నారు. రెస్పాన్స్ నేను ఎందుకు ఇవ్వట్లేదు, ఈ రోజు మేము అవి తగ్గించి ఎందుకు పెడతాం అనేది క్లియర్గా చెప్తాను. క్లియర్గా విని నచ్చితేనే బుక్ చేసుకోండి, ఓకేనా? యాక్చువల్గా నేను ఇవి 2 పీస్ సెట్ మేము ఫ్రెష్ ఐటమ్ అని చెప్పి తెప్పించామండి. వీటిలలో ఏంటంటే కొన్ని ఓపెన్ చేస్తే లైట్ డ్యామేజెస్ ఉన్నాయి, లైట్ డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఉంది. ఆర్డర్స్ చాలా తీసుకున్నాం. తీసుకున్న వాళ్ళకు కూడా కాల్ చేసి చెప్పి నచ్చితేనే తీసుకోండి, అమౌంట్ తగ్గుతుంది, నచ్చితేనే తీసుకోండి, నచ్చకపోతే మీకు వద్దు అంటే అమౌంట్ రిటర్న్ చేస్తామని చెప్పేసి కొంతమంది ఓకే అన్న వాళ్ళు తీసుకున్నారు, వద్దు అన్న వాళ్ళు ఆర్డర్స్ క్యాన్సిల్ చేసుకున్నారు. అయితే వాళ్ళకి 200 రూపీస్కి అయితే ఇచ్చామండి. 80 రూపీస్ తగ్గింది. చాలా లాస్ట్కి పెట్టేస్తున్నాం సిస్టర్, ఎందుకంటే మళ్ళీ మేము రిటర్న్ పంపించాలంటే ఇది జైపూర్ దాకా పార్సల్ వెళ్ళాలి. జైపూర్ ఇక్కడ నుంచి నాకు పార్సల్ రావడానికి చాలా అమౌంట్ అయిందండి. మళ్ళీ ఇక్కడ నుంచి పంపించాలంటే చాలా అమౌంట్ అయింది. ఈ పార్సల్ వాళ్ళకి రీచ్ అయ్యేలోపు 15 రోజులు ఈజీగా పడుతుంది. ఇదంతా టైం వేస్ట్ అని చెప్పి లాస్ అయినా పర్లేదని చెప్పేసి యాక్చువల్గా 280 రూపాయలు పెట్టిన పీసెస్ ఇవాళ 200 రూపీస్కి పెడుతున్నాము. నచ్చితేనే బుక్ చేసుకోండి. అందుకని అన్ని మెసేజ్లు వస్తున్నాయి, ఎవరు ఆర్డర్స్ తీసుకోవట్లేదు మేము. కానీ ఇవి పెద్ద పెద్ద డ్యామేజెస్ ఇవ్వండి, స్మాల్ డ్యామేజెస్. యాక్చువల్గా నేను మీరు బుక్ చేసుకుంటే పంపించవచ్చు, అవి కంటికి కూడా కొన్ని కనిపించట్లేదు. అసలుకైతే కొన్ని ఫ్రెష్ పీసులు కనిపించట్లేదు, ఎందుకంటే కాటన్ కాబట్టి కొంచెం లైట్ డ్యామేజెస్ అట్లా ఉన్నాయి. కానీ నాకు అలా పంపించడం కస్టమర్స్కి ఇష్టం ఉండదు, నేను అస్సలు ఒప్పుకోను కూడా. ఎందుకంటే నా దగ్గరకు వచ్చినప్పుడు స్టాక్ నేను ఫ్రెష్గా ఉండాలని ఎలా అనుకుంటానో నా కస్టమర్స్ కూడా ఫ్రెష్గా వెళ్ళాలని అనుకుంటాను. కొంచెం లాస్ అయినా నాకు లాస్ అయినా ఇబ్బంది ఉండదు సిస్టర్. మీరు వచ్చిన తర్వాత బాధపడితే నేను చూడలేను అనమాట. అందుకనే మీరు అన్ని మెసేజ్ చేస్తున్నా నేను పట్టించుకోవట్లేదండి. ఇవాళ 80 రూపీస్ పర్ పీస్కి వచ్చేసి 80 రూపీస్, 80 రూపీస్ అంటే ఎంత లాస్ ఆలోచించండి. పీస్కి 80 రూపీస్ తగ్గించి జస్ట్ 200 రూపీస్కే పెడుతున్నాను అనమాట. ఎక్కువ లేదు. ఇదిగోండి ఇవే ఉన్నాయి. కొంతమంది బుక్ చేసుకున్న వాళ్ళైతే పర్లేదు సిస్టర్ మాకు పంపించండి డైలీ యూజ్గేగా అన్నారు. అందుకనే ఇవే ఉన్నాయండి. ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎక్కువ డ్యామేజ్లు అయితే లేదండి. హ్యాపీగా సూపర్గా తీసేసుకోవచ్చు. డైలీ వేర్కి తొక్కి తొక్కి పడేయచ్చు. కాటన్ 200 రూపాయలండి. ఏమొస్తున్నాయి? 40 XXL వాళ్ళకి 46 కానీ 48 కానీ రావచ్చు సైజు, చెప్పలేము ఎందుకంటే కలిసిపోయింది. XXL వాళ్ళకి 46 కానీ 48 కానీ కలిపేసాము. 3XL వాళ్ళకి 50 కానీ 52 కానీ ఏ సైజ్ అయినా రావచ్చు, చెప్పలేము అనమాట. కానీ కొంచెం లూజ్ అవుతాయి, వాష్ పడితే షింక్ అవుతాయి కాబట్టి పెద్ద సైజ్ వచ్చినా ప్రాబ్లం ఏం పడమాకండి. 2 వాష్లు చేయంగానే దగ్గరికి అయిపోద్ది క్లాత్ మందం అయిపోద్ది. లేదు కొంచెం స్టిచ్చింగ్ కావాలన్నా చేంజ్ చేసుకోండి. చక్కగా అయినా కానీ కొంచెం పట్టున్నా కానీ హ్యాండ్స్ ఉన్నా కానీ ఇబ్బంది ఉండదు, ఓకేనా సిస్టర్? ఇందుకనే నేను ఎవరు మెసేజ్ చేసినా ఆర్డర్ తీసుకుంది ఇందుకని. చాలా ఆర్డర్లు తీసుకున్నాం. ఆర్డర్లు తీసుకున్న వాళ్ళందరికీ నిన్న కాల్ చేస్తూనే కూర్చున్నాను. నిన్న ఈ రోజు మధ్యాహ్నం దాకా పట్టిందనమాట. చాలా మెసేజ్లు వస్తున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి మేము కాల్ చేసుకుంటూ వివరంగా చెప్పి మేము చెప్పాలి కదా సిస్టర్, దానికైనా ఆర్డర్స్ తీసుకోవట్లేదు. కొంతమంది ఒక ఆమె అయితే రాత్ర 12ంటికి కూడా కాల్ చేసి నేను అన్ని మెసేజ్ చేస్తానంటే మీరు చూసుకోరేంటి అని అంటున్నారు. ఎందుకంటే మీ బాధ మీకు ఉంటుంది, ఇన్ని మెసేజ్ చేసినా రమ్య వాళ్ళు పట్టించుకోవట్లేదని. ఇదే ప్రాబ్లం సిస్టర్. ఎందుకంటే నేను ఫ్రెష్ ఐటమ్ అని పంపించి అది వచ్చిన తర్వాత ఇట్లాగే వస్తుంది ఇలా వస్తుంది అని చెప్పే క్యారెక్టర్ అయితే నాది కాదు. ఎందుకంటే నేను నా దగ్గరకు వచ్చినప్పుడు కలెక్షన్ ఎలా మంచిగా ఉండాలి అనుకుంటానో, నా దగ్గర నుంచి మీకు వచ్చినప్పుడు మీరు అంతే హ్యాపీగా ఫీల్ అవ్వాలనుకుంటారు. ఎందుకంటే నేను చెప్పమ్మాను అనుకోండి, మీరు ఫ్రీగా ఉంటారు. ఓకే నేను ఇట్లా చెప్పే ఇచ్చింది కదా కానీ ఫ్రీగా ఉంటారు. చెప్పుకోకుండా ఇచ్చామనుకోండి, మీరు చూడంగానే అది బాధపడిపోతారు, అయ్యో ఇలా వచ్చింది అని చెప్పి బాధపడతారు. అందుకనే నేను పర్ పీస్కి 80 రూపాయలు అంటే అది మామూలు విషయం కాదండి, లాస్ట్గా పెట్టేస్తున్నాము. ఓకేనా? XXL వాళ్ళ సైజు వాళ్ళకి కానీ 46 కానీ 48 కానీ ఏదైనా రావచ్చండి. 3XL వాళ్ళకి 50 కానీ 52 సైజ్ కానీ ఏదైనా రావచ్చు. ఓకేనా? డ్యామేజ్ మటుకు ఎక్కడైనా ఉండొచ్చు, ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. మీకు నచ్చితేనే బుక్ చేసుకోండి, రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదు. ఓకేనా? 200 రూపీసే ఓన్లీ. నేను ఇప్పుడు 48 సైజ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మళ్ళీ తర్వాత 52 మెజర్మెంట్ ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి ఒకసారి, నచ్చినవి తీసేసుకోండి. అండ్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే 50, మూడు తీసుకుంటే 70, నాలుగు తీసుకుంటే 80. ఇదిగో చూసారా, ఇది 48 అంటే ఓన్లీ XXL వాళ్ళే బుక్ చేసుకోండి. చూసారా, డ్యామేజ్లు ఎక్కడన్నా ఉండొచ్చు, ఉండకపోవచ్చు సిస్టర్. ఇది చూసారా, ఇదిగోండి ఇక్కడ ఏదన్నా ఉండి లేండో చూసారా. ఇది ఉన్నా నాకు ఇష్టం ఉండదండి, ఇట్లా ఉన్నా నాకు ఇష్టం ఉండదు, ఇట్లా ఇగో ఇట్లా గీత ఉన్నా ఇష్టం ఉండదు. ఇది పెద్ద ఇబ్బంది ఏం కాదు, కానీ నాకు ఇబ్బంది. కస్టమర్స్కి ఇట్లా వెళ్తే నేను ఒప్పుకోను. ముందు డైలీ యూస్కే కాబట్టి 200 కాబట్టి చక్కగా తీసేసుకోండి. చూడండి ఎంత బాగుంది. 48 చూపిస్తున్నాను, XXL వాళ్ళే బుక్ చేసుకోండి. కేవలం 200 రూపాయలు మాత్రమే కాబట్టి చక్కగా బుక్ చేసుకోండి. నేను చెప్పిందంతా అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాను సిస్టర్. చూసారా అసలు ఏమన్నా కనిపిస్తుంది ఆ డ్యామేజ్లు? ఎక్కడన్నా చిన్న మిస్టేక్ ఉన్నా అది నేను తీసుకోలేను సిస్టర్. నేను ఫ్రీగా ఉండదన్నమాట నా మైండ్. అయ్యో మళ్ళీ ఏదన్నా కస్టమర్కి ఇబ్బంది వెళ్ళిపోతే ఇబ్బంది పడిపోతారేమన్న భయం అనమాట నాకు. జస్ట్ ఓన్లీ 200 రూపీస్కే పెట్టేస్తున్నాను. XXL వాళ్ళు బుక్ చేసుకుంటే 46 మెజర్మెంట్ కానీ 48 మెజర్మెంట్ కానీ ఏదైనా రావచ్చు. ఎందుకంటే 200 రూపీస్ పెడితే మెసేజ్లు తన్నుకుంటూ వచ్చేస్తాయి బయటకు. అందుకు చూసారా ఏమన్నా కనిపిస్తున్నాయా? ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. బట్ ఏంటంటే అన్నీ చెక్ చేయాలంటే కష్టం కదా సిస్టర్, అన్నీ చెక్ చేయలేము కదా. అన్నీ ఓపెన్ చేసి చెక్ చేయాలి అంటే చాలా కష్టం అవుతుంది. చూడండి రిటర్న్ ఆప్షన్ అయితే ఏమీ ఉండదు. నచ్చిన వాళ్ళే తీసుకోండి. తీసుకున్న వాళ్ళు కూడా చక్కగా హ్యాపీగా డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసి పడేయచ్చు. చూడండి, ఏమన్నా కనిపిస్తున్నాయా? ఏమి ఉండదండి. ఎక్కడన్నా ఒకటి చిన్నది ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. మీ ముందే ఓపెన్ చేస్తున్నాను కదా, ఎందుకంటే ఇన్ని పీసులలో ఒకటి వచ్చినా రెండు వచ్చినా నేను తీసుకోలేను సిస్టర్. అయ్యో అన్నీ అలాగే వస్తాయేమో, మళ్ళీ కస్టమర్స్ ఇబ్బంది పడిపోతారేమో అని ముందే ఆలోచించుకుంటాను నేను. నేను లాస్ అయినా పర్లేదు, మీకు మీరు హ్యాపీగా ఉండాలి. చక్కగా pure cotton sister, pure cotton, daily వేర్కి చాలా బాగుంటాయి చక్కగా. ఎందుకని ఎవరి ఆర్డర్లో తీసుకోలేదు సిస్టర్. ఇంకో చూసారా, ఇక్కడ లైట్ చిన్న డ్యామేజ్, ఇక్కడ చిన్నది. ఇది మీరు పక్కన కుట్టేసుకున్నారంటే ఇది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. వీటికైతే అసలు ఎక్కడా లేవు. అన్నీ చెక్ చేయాలంటే కష్టం కదా సిస్టర్. 3XL size వాళ్ళు కానీ 50 కానీ 52 కానీ తీసేసుకోండి.
కింద కలర్ బాగా డార్క్ కనబడుతుంది పింక్.
ఏది పింక్? నార్మల్ పింక్ ఏం కాదు. 2 పీస్ సెట్ అండి. పాయింట్లు కూడా మంచిగా లూజ్గా ఉన్నాయి సిస్టర్. XXL వాళ్ళే బుక్ చేసుకోండి. మీకు 46 మెజర్మెంట్ కావాలంటే 46 తీసుకోండి, 48 కావాలంటే 48 తీసుకోండి. రెండు కలిపేసాం సిస్టర్, ఏ సైజ్ అయినా రావచ్చు. డైలీ వేర్కి వీటికి చాలా బాగుంటాయండి. చూసారా ఎంత బాగున్నాయి. లైట్ మిస్టేక్ ఏనండి. 2 పీస్ డ్రెస్ చక్కగా 200 రూపీస్లో వచ్చేస్తుంది. ఇన్ని ఓపెన్ చేశాను, ఎక్కడన్నా పెద్ద కనిపించాయి మీకు? స్మాల్ ఏ సిస్టర్, పెద్ద మిస్టేక్స్ ఏం కాదు. ఇదిగోండి, సిస్టర్, ఇవి వచ్చేసేమో 3XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3XL వాళ్ళకి 52 స్టిక్కర్ ఉన్నదైనా రావచ్చు, 50 స్టిక్కర్ ఉన్నదైనా రావచ్చు. 3 నేను ఓపెన్ చేసింది ఏంటంటే 52 సిస్టర్. 3XL వాళ్ళకి మంచిగా లూజ్గా హాయిగా ఉంటుంది. 50 మెజర్మెంట్ అయినా 52 మెజర్మెంట్ అయినా రావచ్చు, చెప్పలేం. చూసారా, ఎక్కడైనా కనిపిస్తుంది మీకు డ్యామేజ్లు? అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఇంకా. చూడండి ఎంత బాగున్నాయి అసలు. నా కంటికి చిన్నది కనిపించినా కానీ అన్నీ ఇంకా వద్దు అని చెప్పి వదిలేసేస్తాను సిస్టర్, లాస్ అయినా పర్లేదు అని చెప్పేసి. ఇది 52 మెజర్మెంట్ అండి. 3XL వాళ్ళు బుక్ చేసుకున్న వాళ్ళకి 50 అయినా 52 అయినా ఏ మెజర్మెంట్ అయినా రావచ్చు. చూసారా ఎంత బాగున్నాయో? ఫోటోలు షేర్ చేస్తాను సిస్టర్, ఎందుకంటే ఇప్పుడు నేను 200 పెట్టాను కాబట్టి మెసేజ్లు ఇక బాగా వచ్చేస్తాయి. బట్ కొంచెం ఓపికగా ఉండండి, నేను ఫోటో షేర్ చేసుకుంటూ వస్తాను అందరికీ. మీకు నచ్చిన ఏమైనా కావాలంటే టకటక ఫోటో షేర్ చేసేయండి నాకు. ఉంటే ఓకే, లేదు అనుకుంటే మీకు ఫోటో షేర్ చేస్తాను నేను. పెద్ద పెద్ద అసలు ఏమీ లేవు చూసారా? చూడండి ఎంత బాగున్నాయో.
డైలీ యూస్కి సూపర్ ఉంటాయి సిస్టర్. చూడండి ఎంత బాగున్నాయి. ఓకేనా సిస్టర్, నేను చెప్పింది అర్థమైంది కదా, అన్నీ చూపించాను. XXL book చేసుకున్న వాళ్ళకి 46 మెజర్మెంట్ కానీ 48 మెజర్మెంట్ కానీ ఏదైనా రావచ్చు. 3XL వాళ్ళకి 50 మెజర్మెంట్ కానీ 52 మెజర్మెంట్ కానీ ఈ స్టిక్కర్లోనే ఏదైనా రావచ్చు. కేవలం 200 రూపాయలు మాత్రమే. మెసేజ్లు కొంచెం అంటే ఎక్కువ మెసేజ్లు వస్తే రిప్లై రావటం లేట్ అవుతుంది. బట్ ఖచ్చితంగా అందరికీ ఫోటో షేర్ చేసుకుంటూ వస్తాను మిగిలినంత వరకు. ఓకేనా?